అయోధ్య రామమందిర ప్రారంభోత్సవాన్ని భాజపా, ఆర్ఎస్ఎస్లు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చుట్టూ కేంద్రీకరించిన రాజకీయ కార్యక్రమంగా మార్చేశాయని కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi విమర్శించారు. ఈ కార్యక్రమానికి ఎన్నికల రంగు పులిమారని ఆరోపించారు. ఈ నేపథ్యంలో తమ పార్టీ నేతలు ఆ వేడుకకు హాజరు కావటం కష్టమేనని పేర్కొన్నారు. భారత్ జోడో న్యాయ యాత్రలో భాగంగా మంగళవారం నాగాలాండ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో రాహుల్ మాట్లాడారు. రానున్న లోక్సభ ఎన్నికల్లో విపక్షాల ఇండియా కూటమి భాజపాను ఓడిస్తుందని రాహుల్ ధీమా వ్యక్తం చేశారు. మిత్రపక్షాలతో సీట్ల పంపకాల చర్చలు సానుకూలంగా జరుగుతున్నాయన్నారు. కూటమిలోని చిన్న చిన్న సమస్యలు పరిష్కారం అవుతాయని, తాము కలసికట్టుగా విజయం సాధిస్తామని విశ్వసిస్తున్నట్లు తెలిపారు. భాజపా విభజనవాదానికి భారత్ జోడో న్యాయయాత్ర ప్రత్యామ్నాయమని పేర్కొన్నారు. ప్రధాని మోడీ ప్రజలకు వాగ్దానాలు చేస్తారే కానీ వాటిని నెరవేర్చరని వ్యాఖ్యానించారు. తెలంగాణ ముఖ్యమంత్రి revanth Reddy davos పర్యటన కొనసాగుతోంది. దీనిలో భాగంగా మంగళవారం ప్రపంచ ఆర్థిక ఫోరం అధ్యక్షుడితో సీఎం భేటీ అయ్యారు. హైదరాబాద్లో నాలుగవ పారిశ్రామిక విప్లవ కేంద్రం సి ఫోర్ ఐఆర్ ఏర్పాటుపై సంయుక్త ప్రకటన చేశారు. బయో ఏషియా సదస్సులో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన సి ఫోర్ ఐఆర్ ప్రారంభం కానుంది. హిట్ అండ్ రన్కి సంబంధించిన సెక్షన్లను ఇప్పట్లో అమలు చేయబోమని కేంద్ర హోంశాఖ కార్యదర్శి అజయ్ భల్లా ప్రకటించారని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. భవిష్యత్లో అమలు చేయాల్సి వస్తే డ్రైవర్లు, లారీ యజమానులతో చర్చించిన తర్వాతే నిర్ణయం తీసుకుంటామని అజయ్ భల్లా ఇప్పటికే హామీ ఇచ్చారని మంత్రి ఒక ప్రకటనలో పేర్కొన్నారు. కొన్ని గుర్తింపు లేని సంఘాలు బుధవారం నుంచి సమ్మె చేయాలని భావిస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందన్నారు. సమ్మె నిర్ణయాన్ని గుర్తింపు పొందిన సంఘాలతో పాటు మెజారిటీ సంఘాలు వ్యతిరేకిస్తున్నాయన్నారు. కొత్త చట్టం రాష్ట్ర పరిధిలోనిది కాదని కేంద్ర ప్రభుత్వ పరిధిలోనిదని పొన్నం తెలిపారు. సమ్మె కారణంగా సాధారణ ప్రజలు ఇబ్బందులు పడే అవకాశం ఉందని, ఈ నిర్ణయంపై లారీ డ్రైవర్లు పునరాలోచించాలని విజ్ఞప్తి చేశారు.